గణపతాయ నమః. ఇగో ఇక్కడ చూస్తున్నారు కదా, vijaynagaram మూడు లాంతర్లు మన పైడితల్లమ్మ గుడి దగ్గర ఈ ఇరవై ఐదు జూలై రెండు వేల ఇరవై ఐదున వీళ్ళందరూ ఇక్కడికి వచ్చి అమ్మవారికి బొట్టు, గాజులు, పసుపు, కుంకుమ సమర్పించుకున్నారు. ఎందుకోసం అది సమర్పించుకున్నారంటే, అయితే ఆ రోజు అమ్మవారికి అమ్మవారికి సారి సమర్పించుకున్నారు. సారి ఎందుకోసం సమర్పించుకున్నారు, ఎక్కడి నుంచి అయితే ఇక్కడ ఏ ఏ ఊరు నుంచి అయితే వచ్చారో మీకు ప్రతి ఒక్కటి కూడా వివరించి చూపిస్తాను, మీకు చెప్తాను కూడా. అయితే vijaynagaram, Bobbili, Rajam, Srikakulam ఈ అన్ని ఊర్ల నుంచి వచ్చి ఇక్కడికి ఈ అమ్మవారికి సమర్పించుకున్నారు. ఇవన్నీ బొట్టు, గాజు, ఇంకా పసుపు, కుంకుమ, చీర ఎవరికి తోసింది వాళ్ళైతే ఇంకా అమ్మవారికి పైడితల్లి అమ్మవారికి సమర్పించుకున్నారు. vijaynagaram మూడు లాంతర్లు పైడితల్లమ్మ గుడి దగ్గర. అయితే ఇక్కడ డ్యాన్స్ చూస్తున్నారు కదా, నెమలి పింఛంతో డ్యాన్సులు కూడా చేశారు వీళ్ళు. అమ్మవారికి కనువిందు అయ్యేటట్టుగా చాలా అద్భుతంగా డ్యాన్సులు అయితే చేశారు వీళ్ళు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా చక్కగా అరుదుగా డ్యాన్సులు అయితే అందరికీ నచ్చేటట్టు చేశారు. చూస్తున్నారు కదా, ఇగో ఇక్కడ నెమలి పింఛంతో కూడా చేశారు. ఇగో చూడండి ఎలాంటి డ్యాన్సులు అయితే చేశారో. ఇవి కొత్తగా అయితే చేయడం మొదలుపెట్టారు ఇక్కడ ఇలాంటి డ్యాన్సులు. నేను కూడా ఇలాగే ఫస్ట్ టైం చూశాను ఇప్పుడు ఈ పైడితల్లమ్మ గుడి దగ్గర చేయడం. అందుకే నచ్చి ఈ వీడియో అయితే నేను తీయడం జరిగింది. మరి మీకు కూడా నచ్చుతుంది అనుకున్నాను, అందుకోసమనైతే వీడియో అయితే మీకు పెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, చూసిన తర్వాత లైక్ అండ్ షేర్ చేయడం తప్పడం మర్చిపోకండి. ఈ వీడియోలో మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి చూపించండి, ఇంకా నలుగురికి చూపించమని చెప్పండి. అలాగే మన ఇంతవరకు చూశారు కదా మన వీడియోలు, ఇంతకంటే మంచి వీడియోలతో మళ్ళీ మీతో కలుస్తాను. ఓం గణపతాయ నమః.